సెల్ఫీలు దిగాలి మరి, లేకపోతే అయ్యలేదు మన బ్రిడ్జి.
పారేది వెనకలు అంతా చూపి ఇట్లా వంక చూడండి అన్నప్పుడు వంక పక్క చూపి ఆ సైడ్ ఇటు సైడ్. ఈరోజు ఆదోని నియోజకవర్గం మా బసాపురం గ్రామంలో ఆదోనికి కూటవేత దూరంలో కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మా గ్రామం నుంచి నిత్యం ఆదోనికి ఎంతోమంది ఉదయం లేస్తేనే పనులకు వెళ్తూ ఉంటారు. మార్కెట్ యార్డ్కి అయితేనేమి, పత్తి ఫ్యాక్టరీలోనైతేనేమి ఎంతోమంది పనుల కోసం వెళ్తూ ఉంటారు. అదే విధంగా మా గ్రామంలో పదవ తర పదవ తరగతి వరకు స్కూల్ కూడా ఉన్నది. ఈ పాటికి స్కూల్ టైం అయింది. కానీ స్కూల్కు అధ్యాపకులు, ఉపాధ్యాయులు అందరూ రావాలంటే కూడా వర్షం, భారీ వర్షం కారణంగా వంక పారుతుండడం వల్ల చూడండి, మీరే చూస్తున్నారు వంక ఎట్లా పారుతుందో. ఈ వంక పారుతున్న సందర్భంగా భారీ వర్షాలకు పైన అంటే ఆదోని, కలువాయి, అలాగే ఆ, సదాపురం, మండగిరి, గోనుబాయి తదితర గ్రామాల నుంచి ఈ వంక పారుతా ఉంది. ఈ వంక మా ఊరి మీదుగా వెళ్తా ఉంది. మా ఊరుకు ఏకైక రహదారి ఒకటే ఉంది. ఈ రహదారిలో ఊరికి ఆనుకునే ఉంది. ఈ వంక రావడం వల్ల జనాలు ఇటువైపు నుంచి ఆదోనికి వెళ్ళడం కానీ, ఆదోని వైపు జనాలు మా ఊరికి రావడం కానీ అసాధ్యం. కాబట్టి దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే ఇన్ఛార్జ్ మీనాక్షి అన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. మీరు కూడా దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా గ్రామానికి ఒక కొత్త బ్రిడ్జి, అంటే హై లెవెల్లో ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్కూల్ విద్యార్థులకైతేనేమి, అలాగే ప- పనులకు వెళ్ళే వారి కోసం, అలాగే ఊరికి కూడా ఆ, అందుబాటులో ఉంటుంది బ్రిడ్జి తీసుకొస్తే. అదే విధంగా మీరు చూస్తున్నారు, గతంలో తెలుగుదేశం ప- ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్లో నీరు చెట్టు అనే పథకం కింద వంకను పూడిక తీసి చెట్లన్నీ తొలగించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒకరోజు కూడా పూడిక తీయలేదు. దానివల్ల చెట్లు పూడిక అంతా పేరుకోపోయి మా గ్రామానికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కావున దీన్ని కూడా మళ్ళా నీరు చెట్టు పథకం అయితే లేమి, లేదంటే వేరే పథకం కింద ఏదైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, మండలాధికారి కూడా దీని మీద స్పందించి వెంటనే వర్షం తగ్గిన వెంటనే బ్రిడ్జికి ప్రతిపాదనలు పంపి కొత్త బ్రిడ్జి ఏర్పాటు చేసేందుకు మీరు కూడా కృషి చేయాలి అధికారులు. అలాగే వెంటనే ఇలాంటి వర్షం ఇంకోసారి వచ్చే లోపల వంకంతా క్లీన్ చేసి చెట్లన్నీ కూడా క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. చూడండి చెట్లు, ఆ చెట్ల వల్ల వర్షంలో నీళ్ళంతా ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది. కావున దయచేసి ఆ చెట్లు పూడికన్ని తీసేయించి వంకను మళ్ళా క్లీన్ చేయాల్సిందిగా కోరుచున్నాం. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి, బసాపురం గ్రామం.